ఎలా ఉన్నారు? ట్రైలర్ ఎలా ఉంది? యాక్చువల్గా మేము చేసేటప్పుడు ఏదైతే ఎక్సైట్మెంట్ ఉందో ఇప్పుడు మీ మొహల్లో చూసినప్పుడు అది మాకు నిజంగా ఫుల్ఫిల్ అయింది. Thank you so much. అంతే, నిజంగా తగ్గేదిలే. ట్వంటీ ఫిఫ్త్ కోసం వెయిట్ చేయండి, మేము అదే చెప్తాం. సో విరూపాక్ష చేసేటప్పుడు నాకు డే వన్ నుంచి ఒక మంచి సినిమా చేస్తాను, ఒక మంచి క్యారెక్టర్ చేస్తాను అని ఒక క్లారిటీ ఉండేది. మళ్ళీ ఈ సినిమా చేసినప్పుడు నాకు ఆ ఫీలింగ్ డే వన్ నుంచి ఉంది. Arun bro, thank you so much bro, ఈ క్యారెక్టర్ కోసం నన్ను చూస్ చేసుకున్నందుకు thank you. And Dil Raju sir, thank you so much sir, ఇంత మంచి క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు. సో ఇంత పెద్ద టెక్నీషియన్స్ పీసీ సార్ తో కీరవాణి గారితో వర్క్ చేయాలంటే రాసి పెట్టి ఉండాలంటారు. నాకు ఇంత స్టార్టింగ్ లోనే దొరికింది, నిజంగా లక్కీ. అండ్ మీ అందరి ఫేవరెట్, నా ఫేవరెట్ బేబీ, సో తనతో వర్క్ చేశాను. అండ్ అన్నిటికంటే బెస్టెస్ట్ విషయం ఏంటంటే ఇక్కడ ఆశీష్ బ్రో, దిల్ రాజు గారి వాళ్ళ సన్ అనేది వన్ పర్సన్ కూడా మైండ్ లో ఉండదు. లిటరలీ సెట్ లో ఆర్ట్ బా అంటే ఆర్ట్ అసిస్టెంట్ దగ్గర నుంచి ప్రతి చిన్న ప్రతి చిన్న ప్లేస్ లో ఉన్న పర్సన్ నుంచి ప్రతి ఒక్కరికి ఎంత రెస్పెక్ట్ ఇస్తారనేది నేను చూశాను. Really thank you so much bro, మీతో కలిసి వర్క్ చేయడం నిజంగా thank you, thank you, so happy. Trailer చూశారు కదా, సినిమా దీనికి నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, రెడీగా ఉండండి, అప్పుడు మాట్లాడతాను సక్సెస్ మీట్ లో. Thank you, thank you so much.
Super, thank you, thank you so much. ఇంకేమైనా ఆలోచిస్తున్నారా?